Hi, welcome back. Waiting for you weekend bujji. ఈ వీకెండ్ అయితే మారేడుమిల్లి అయితే వెళ్తున్నాం. అండ్ వన్ డేలో మచిలీపట్నం నుంచి మారేడుమిల్లి వెళ్ళి రావాలని ఛాలెంజ్కి అయితే మేమైతే తీసుకున్నాం, అది బైక్ మీద. ఈ జర్నీలో అసలు మేమేం తెలుసుకున్నాం, మీకైతే ఏం తెలియజేస్తున్నాం, అండ్ వన్ డేలో వెళ్ళడానికి మేమైతే ఏం చేసాం, అండ్ మాకైతే ఏ నీడ్స్ అయితే అవసరమైనాయి, ఈ మొత్తం ఈ వీడియోలో అయితే మనం అయితే తెలుసుకుందాం. అసలు ఈ మారేడుమిల్లి ఎక్కడుంది, అది మచిలీపట్నానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది, ఈ విషయాలు ఇప్పుడైతే తెలుసుకుందాం. మారేడుమిల్లి మచిలీపట్నానికి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇది చుట్టూ కొండల మధ్య ఒక అందమైన అటవీ ప్రాంతం. ఇది మచిలీపట్నం నుంచి మారేడుమిల్లి మధ్యలో గుడివాడ టు ఏలూరు, ఏలూరు టు రాజమండ్రి, రంపచోడవరం, ఫైనల్గా మారేడుమిల్లి అయితే మనకైతే వస్తుంది. అండ్ వెళ్ళడానికి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండ్ రావడానికి two fifty kilometres and local view points చూడడానికి అయితే ఒక hundred kilometres, total six hundred kilometres range అయితే వన్ డేలో అయితే మేము కంప్లీట్ చేయడానికి ఛాలెంజ్గా అయితే తీసుకున్నాం, అది బైక్ మీద. ఇది ఫుల్గా ఘాట్ రోడ్ జర్నీ అండ్ కావాల్సిన ప్రికాషన్స్ అన్నీ తీసుకుని మేమైతే ఈ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు Jalatarangini water falls, Amrutdhara water falls, Pamuleru bridge, Bhupathipalem reservoir and Sukaleru view point, Motigudem Pulleru water falls and Gudisa hills and Chavidikota hills.
ఈ జర్నీకి మాకు అవసరమైన వస్తువులు ఏంటంటే ఒక బ్యాగ్, ఒక water bottle, phone chargers and power banks and కొంచెం స్నాక్స్ అయితే తీసుకొని మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం.
స్టార్ట్ అయిన వన్ అవర్కి ఏలూరు అయితే చేరుకున్నాం. దారిలో బాబాయ్ హోటల్లో ఆమ్లెట్ దోశ చూసి మాకైతే నోరూరింది. అదైతే ఫుల్గా తీసుకుని ఫుల్గా లాగించేసాం. అండ్ కొంచెం సేపు కాఫీ బ్రేక్ అయితే ఇచ్చి అక్కడ నుంచి అయితే మళ్ళీ అయితే మా డెస్టినేషన్కి స్టార్ట్ అయినాం. ఈ వీడియో చూసే ముందు ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్ని ఒకే ఒక్కసారి ప్రెస్ చేయండి చాలు. వీకెండ్ అంతా వర్క్ చేసి ఫుల్గా స్ట్రెస్లో అయితే ఉంటాం. ఈ స్ట్రెస్ పోవడానికి ఒక్క జర్నీ వేయండి చాలు, మీ స్ట్రెస్ అంతా పోయి మళ్ళీ మీరు మీ వర్క్లో యాక్టివ్గా వర్క్ చేయడానికి ఈ జర్నీ అయితే మీకు అయితే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ జర్నీలో అయితే మాకు ఎక్కువగా పామాయిల్, ఖర్జూర అండ్ జామ తోటలు ఎక్కువగా అయితే కనిపించాయి.
ఇంకొన్ని చోట్ల అయితే కొబ్బరి తోటలు అయితే ఎక్కువగా మనకైతే కనిపిస్తున్నాయి. అండ్ వాటి మధ్యలో చాక్లెట్ తయారు చేయడానికి కావాల్సిన కొన్ని రకాల సీడ్స్ యొక్క పంటను ఇక్కడ పెంచుతున్నారు. అండ్ ఒకే చోట రెండు రకాల పంటలను అయితే ఇక్కడ పెంచుతున్నారు. మార్నింగ్ నైన్ కల్లా మేము రాజమండ్రి బ్రిడ్జ్కి అయితే వచ్చేసాము. అండ్ గోదావరి వ్యూ పాయింట్ అయితే పొద్దు పొద్దున చాలా అయితే చాలా బాగుంది. ఆ తర్వాత రాజమండ్రి బ్రిడ్జ్ నిర్మాణం గురించి, అసలు ఈ బ్రిడ్జెస్ ఎలా డిజైన్ చేస్తారు, ఈ నిర్మాణం చేయడానికి వీళ్ళైతే ఏ పద్ధతిలో అయితే యూజ్ చేస్తారు, ఇట్లాంటి విషయాలు మేమైతే మాట్లాడుకున్నాం. ఈ రాజమండ్రి బ్రిడ్జ్ యొక్క పొడవెంతో మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వరకు ఒక రకంగా, అండ్ ఇక్కడ నుంచి ఇంకొక రకంగా మా జర్నీ అయితే సాగింది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూసుకుంటూ మా జర్నీని అయితే కొంచెం కొంచెం ముందుగా అయితే సాగించాం. అండ్ రాజమండ్రి నుంచి రంపచోడవరం వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యింది. అండ్ రంపచోడవరంలో రంప వాటర్ ఫాల్స్ అనేవి బాగా ఫేమస్. అండ్ మేమైతే రిటర్న్ జర్నీలో కవర్ చేద్దామని చెప్పి మేము మారేడుమిల్లికి అయితే డైరెక్ట్గా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. రంపచోడవరం దాటిన తర్వాత అండ్ భూపతిపాలెం రిజర్వాయర్ వచ్చే ముందు మేమైతే ఒక కొండ ప్రాంత ఆవరణకు అయితే వచ్చాము. అక్కడ ఎంత కూలింగ్గా ఉందంటే ఒక్కసారిగా బాడీ మొత్తం చల్లబడిపోయింది, చలేసేసింది. బైక్ ఆపి ఫైర్ వేసుకుందాం అనేలా అక్కడ క్లైమేట్ అయితే ఉంది. అది బస్సు కార్లోనూ వస్తే మాకైతే అంతగా తెలిసేది కాదేమో, కానీ బైక్ మీద ఫుల్గా మా బాడీ అక్కడ క్లైమేట్ని అబ్జర్వ్ చేసుకుని చలికి గూస్బంప్స్ అయితే వచ్చేసాయి. ఒక పెద్ద మంచు కొండ దగ్గరికి వెళ్తే మనకైతే ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో మాకైతే ఆ ఫీలింగే వచ్చింది. నెక్స్ట్ భూపతిపాలెం రిజర్వాయర్ అయితే వచ్చేసాం. అక్కడ వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది. ఆ ఎత్తైన కొండల మధ్య నుంచి వచ్చే నదీ ప్రవాహం చాలా అయితే చాలా బాగుంది. అక్కడ కాసేపు అయితే మేమైతే టైం స్పెండ్ చేసి మళ్ళీ మారేడుమిల్లి జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ ఫారెస్ట్లో గుంపులు గుంపుల మంకీలు అయితే మాకు కనిపించాయి. ఘాట్ రోడ్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మాకు ఘాట్ రోడ్ జర్నీ అయితే ఫస్ట్ టైం. చాలామంది ఘాట్ రోడ్ జర్నీ ఎలా వెళ్ళాలో తెలియదు. అవేర్నెస్ లేక ఎక్కువ మంది ప్రమాదాలకు గురి అవుతూ ఉంటారు. మేమైతే ఘాట్ రోడ్లో గుర్తులను అనుసరించి ఆ స్పీడ్ లిమిట్స్ పాటించి సేఫ్గా మా డెస్టినేషన్కి అయితే చేరుకున్నాం. Turning, horn and road safety rules పాటిస్తూ వాటి గురించి డిస్కస్ చేస్తూ మారేడుమిల్లి దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఫోటోషూట్స్ తీసుకోవడానికి మంచి లొకేషన్స్ ఉన్నాయి. రెస్ట్ తీసుకోవడానికి, స్టే చేయడానికి మారేడుమిల్లి ఎంట్రన్స్లోనే చాలా రిసార్ట్స్ మాకైతే కనిపించాయి. ఆఫ్టర్నూన్ టూ కల్లా మేము మారేడుమిల్లి అయితే వచ్చేసాం. అండ్ మారేడుమిల్లిలో బొంగులో బిర్యానీ అండ్ బొంగులో చికెన్ అయితే ఇక్కడ చాలా ఫేమస్. అండ్ రూమ్స్ కూడా దొరుకుతాయి. అండ్ పార్క్ కూడా ఇక్కడ ఉంది. మేమైతే లంచ్కి బొంగులో బిర్యానీ అండ్ బొంగులో చికెన్ తీసుకుని లంచ్ అయితే కంప్లీట్ చేసాం. అక్కడే ఫుడ్ తీసుకుని కొంచెం దూరం వెళ్తే రెస్ట్ తీసుకోవడానికి అండ్ బ్యాంబూ ట్రీస్తో తయారు చేసిన కొన్ని కొన్ని పార్క్స్, స్టే ప్లేసెస్ కూడా ఉన్నాయి. మనం అక్కడ కూడా మనం వెళ్ళి ఇక్కడ కొంచెం చిరుతువాగానే ఒక వాగు ఉంది. అండ్ ఇక్కడ సీనరీ అయితే చాలా బాగుంది. ఇక్కడే మేము కాసేపు అయితే రెస్ట్ అయితే తీసుకుని అక్కడ నుంచి మారేడుమిల్లి వ్యూ పాయింట్ చూడడానికి అయితే మేమైతే బయలుదేరాం.
అయితే ఇక్కడ Jalatarangini water falls, Amruthdhara water falls, Rampa water falls క్లోజ్లో ఉన్నాయని తెలిసింది. మేమైతే చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాం. కారణం ఏంటంటే త్రీ డేస్ బ్యాక్ ఒక ఫోర్ మెంబర్స్ ఆ వాటర్ ఫాల్స్లో కొట్టుకుపోయారని, వన్ డేస్ బ్యాకే ఒక అతను పడిపోయాడని, అతను చనిపోయాడని, అందుకే వాటర్ ఫాల్స్ మొత్తం క్లోజ్ చేశారంట. నేను లోకల్ బాయ్ ద్వారా మేమైతే తెలుసుకున్నాం. అక్కడే మేము చూసిన దాన్ని బట్టి ప్రమాదాలు అయితే కొన్ని రీజన్స్ వల్ల అయితే జరుగుతున్నాయి. డ్రింక్ చేసి లోపలికి వెళ్ళడం అండ్ వ్యూ పాయింట్స్ కోసం లోపలికి వెళ్తున్నారు. అండ్ ఇంకా లోపల మంచి వ్యూ పాయింట్స్ ఉంటాయని నెపంతో రిస్క్ అని తెలిసి కూడా తెలియని ప్రాంతాలు గైడ్లైన్స్ పాటించకుండా వెళ్ళిపోవడం. వాటర్ ఫాల్స్ లోపలికి ఒకరు వెళ్ళారు కదా అని సేఫ్ అని ఇంకొకరు కూడా వెళ్ళి ప్రమాదాలకు గురి అయితే అవుతున్నారు. సడన్గా వాటర్ ఫ్లో పెరిగిపోవడం, దానివల్ల ఫ్లోలో కొట్టుకుపోతున్నారు. కొండ ప్రాంతాల్లో ఏ టైంలో వర్షపాతం నమోదవుతుందో ఎవరికీ తెలియదు. ఒక్కసారిగా అయితే వర్షం కురుస్తుంది, దానివల్ల ఆ ప్రాంతాల్లో ఫ్లో అయితే పెరిగిపోతుంది. కొంతమంది కొట్టుకుపోతూ ఉంటారు. కొండరాళ్ళ మీద పడిపోవడం, ఇంజరీస్ అవ్వడం, చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి టైంలో మనం ఏం చేయలేం, కానీ కొన్ని గైడ్లైన్స్ అయితే పాటించి ఆ వాటర్ ఫ్లోస్ ఎక్కువగా ఉన్న చోట కాకుండా లోపలికి వెళ్లకుండా బయటే ఉండి స్నానం చేసి ఎంజాయ్ చేయడం మంచిది. అలాంటి ప్రాంతాల్లో కాలు జారి పడిన బండరాళ్ళ మీద పడి ఇంజురీస్ పెద్దవైతే జరుగుతాయి. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఆ విషయం తెలిసాక మన్యం వ్యూ పాయింట్ వరకు అయినా చూసి వెళ్దామని మా జర్నీ అయితే కంటిన్యూ చేసాం. వెళ్ళే దారిలో చాలా వ్యూ పాయింట్స్ అయితే మాకైతే కనిపించాయి. అక్కడక్కడ ఆగుతూ ఫొటోస్ తీసుకుంటూ మేమైతే మా జర్నీని ముందుకు సాగించాం. రెండు కొండల మధ్య రోడ్డు, ఆ రోడ్డు మీద మా జర్నీ స్లోగా వెళ్తూ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. అండ్ పెద్ద పెద్ద వృక్షాలు, వృక్షాల కింద ఆ కూలింగ్నెస్ భయా చాలా అదిరిపోయింది ఆ ఫీలింగ్ మాకైతే. ఇక్కడ స్పీడ్ లిమిట్ అయితే చాలా ముఖ్యం. అటు ఇటు అయినా లోయల్లో అయితే పడిపోతాం. ఇంకా మాకు పుష్ప సినిమా లొకేషన్స్ అయితే కనిపించాయి. ఫైనల్గా మేమైతే మన్యం వ్యూ పాయింట్కి వచ్చేసాము. మారేడుమిల్లిలో చూడాల్సిన ప్లేసుల్లో ఒకటి మన్యం వ్యూ పాయింట్. ఈ లొకేషన్ అయితే అదిరిపోయింది. ఇది అత్యంత ఎత్తైన ప్రదేశం. అండ్ మారేడుమిల్లి చుట్టుప్రక్కల ప్రాంతాలు క్లియర్గా ఈ వ్యూ పాయింట్లు అయితే మనకైతే కనిపిస్తున్నాయి. ఇది దట్టమైన అటవీ ప్రాంతం. కాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసి ఫోటోలు అయితే తీసుకున్నాం. మనం ఏ రూట్ నుంచి అయితే వచ్చామో ఆ రూట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఈ వ్యూ పాయింట్ దగ్గర ice cream and water bottles కూడా అమ్ముతున్నారు. అండ్ ఇంకా పైన అయితే సాకులేరు అండ్ మోతిగూడ వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఫోర్ కావడంతో వాటర్ ఫాల్స్ కూడా క్లోజ్ చేశారు. అండ్ కొండ ప్రాంతం అవడంతో ఫోర్ కల్లా అక్కడైతే కూలింగ్నెస్ అయితే వచ్చేసింది. మేమైతే రిటర్న్ అయిపోయాం. మేము వెళ్ళిన టైంకి గుడిసె హిల్స్ కూడా క్లోజ్లో అయితే ఉంది. అక్కడ రోడ్స్ వేస్తున్నారంట. అందరూ చావిడిగుట్ట వ్యూ పాయింట్స్కి అయితే సన్ రైజ్కి వెళ్తున్నారని తెలిసింది.
మేమైతే సన్‌రైజ్ కోసం వెయిట్ చేయకుండా twenty four అవర్స్‌లో మా జర్నీ అయితే కంప్లీట్ చేయాలని చెప్పి మేమైతే రిటర్న్ అయితే వచ్చేసాం. ఇక్కడ మాకు గుడ్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగింది. మేము రిటర్న్ అవుతుంటే ఆ ప్రాంతాన్ని మొత్తం మేఘాలు కప్పివేశాయి. సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. మేఘాలు రోడ్డుపై నుంచి నడుస్తున్నాయి. మేమైతే ఆ మేఘాల్లోంచి వెళ్తుంటే ఆ కూలింగ్నెస్ చాలా బాగుంది. మైండ్ ఫ్రీ అయిపోయింది. స్ట్రెస్ మొత్తం పోయింది. మైండ్ ఎంటీ అయిపోయింది. ఇదే స్వర్గమేమో అన్నట్లు అనిపించింది. మేమైతే కేరింతలు కొడుతూ ఆ మేఘాలు పొగలోంచి బైక్ డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతున్నాం. మేమైతే చిన్నపిల్లలం అయితే ఆ టైంలో అయిపోయాం. ఇక రేస్ రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక పక్క రెయిన్, ఒక పక్క మేఘాలు పొగ అలా నడుస్తూ వెళ్తున్నాయి. చాలా అయితే చాలా బాగుంది ఈ ఫీలింగ్. ఈ సీన్ అద్భుతం అనిపించింది. ప్రకృతి మమ్మల్ని పలకరించడానికి వచ్చినట్టు నాకైతే అనిపించింది. ఇక రాజమండ్రి వచ్చేసరికి నైట్ సెవెన్ ఓ క్లాక్ అయింది. కొంచెం దూరం డ్రైవ్ చేసి మధ్యలో డిన్నర్ చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఇంటికి వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అండ్ దాదాపు ఈ జర్నీని మేము ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే అయితే కంప్లీట్ అయితే చేసాం. మారేడుమిల్లి జర్నీ మా లైఫ్లో ఒక గుడ్ ఎక్స్పీరియన్స్. ఒకసారి కాదు, ఇయర్లీ ఒకసారి ఎలాంటి ప్రాంతాలకు జర్నీ చేయడం వల్ల మనం ఇంకా మన లైఫ్లో యాక్టివ్ అయితే యాక్టివ్గా అయితే ఉండగలుగుతాం. ఫస్ట్ ట్రిప్లో మారేడుమిల్లి కొన్ని లొకేషన్స్ అయితే కవర్ చేసాం. నెక్స్ట్ ట్రిప్లో sunrises and night outs and complete చేద్దాం. ఇలాంటి విషయాలు కంప్లీట్ చేసి ఇలాంటి విషయాలు మేమైతే మీ ముందుకైతే తీసుకొస్తాం. Until then bye bye.